గులాబీలు గులాబీలు అంటే అందరికీ ఇష్టమే కదండి. అలాగే నాకు కూడా చాలా ఇష్టం, మీకు అందరికి కూడా ఇష్టమే అనుకుంటున్నాను. ఈ వర్షాకాలంలో గులాబీల గురించి కొన్ని టిప్స్ అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ ఈ గులాబీలను అబ్జర్వ్ చేయండి, పాలినేటర్స్ ఎలా ఎగురుతున్నాయో కదా. ఈ ఎల్లో కలర్ పెట్టుకోవడం వల్ల మనకి ఇదే బెనిఫిట్ అండి. మనకి పాలినేటర్స్ ఇలా అట్రాక్ట్ అవుతే మనకి కూరగాయ మొక్కలకి మంచి ఈల్డ్ తీసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ గులాబీలని మనం కుండీల్లో పెంచుకునేటప్పుడు ఈ వర్షాకాలంలో కుండీల్లో ఉన్న పోషకాలన్నీ కూడా ఈ వర్షానికి అన్నీ కరిగిపోయి కారిపోతాయి కదండి. అలాంటప్పుడు మనం మళ్ళీ మనకి ఇలా చిన్న చిన్నగా కాకుండా పెద్ద సైజులో పూలు పోయాలి అని అంటే మనమైతే కొన్ని టిప్స్ పాటించాలి. అవేంటో ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గులాబీలు నైన్ ఇంచెస్ పాట్లో ఉన్నాయండి. చిన్న పాట్, ప్లాస్టిక్ పాట్ కనిపిస్తుందా? ఇక ఇదేమో కాశ్మీర్ రోజెస్, ఇవి కూడా ఇలా ఉన్నాయి చిగుర్లతోటి. మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే ఇలా చిగుర్లు మొగ్గలు ఇలా వస్తూనే ఉంటాయి. నేను అయితే టిప్స్ కట్ చేశాను, వీటికైతే చిగుర్లు వచ్చి మొగ్గలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. అయితే ఇలాంటప్పుడు కొన్ని పోషకాలు అయితే ఇచ్చుకోవాలి మనం ఈ వర్షాకాలంలో. చూడండి, ఈ పువ్వులు కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటేనే మనకి మళ్ళీ కొత్తగా పువ్వులు వస్తాయి. ఇలా ఆకులు కూడా ముదురు ఆకులన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలా అన్ని ఆకులు ముదిరివి అస్సలు ఉంచకూడదండి, కింద అస్సలు ఉంచకూడదు. ఇవి ఉంచామంటే మనకి పెస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నాకైతే ఈ కాశ్మీర్ గులాబీకి అయితే ఇప్పటి వరకు పెస్ట్ అనేది చూడనే లేదు నేను. మరి కాశ్మీర్ రోజ్కి పెస్ట్ రాదా, లేకపోతే నేను వాడే ఎరువుల్లోకి ఈ పెస్ట్ అనేది రావట్లేదా అనేది నాకు అర్థం కావట్లేదు. నేనైతే ఎరువులు అనేది సొంతంగా తయారు చేసుకొని వాడుకుంటాను. అదే అన్ని పాటింగ్ మిక్స్లో ఇదే వాడతానండి. అందుకనే నా ప్లాంట్స్ అన్నీ కూడా హెల్తీగా ఉంటాయి, పెస్ట్ అనేది త్వరగా అటాక్ అవ్వదు. మనం మొదటిసారి మొక్క నాటుకునేటప్పుడే మంచి హెల్దీ సాయిల్ అనేది వాడుకున్నామంటే పెస్ట్ రాదండి. ఇది చూసారా, సన్న సన్న కొమ్మలు ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనం వర్షాకాలంలో ఇవన్నీ కూడా తీసేసుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ మనకి చక్కగా చిగుర్లు వచ్చి పువ్వులు అనేవి పూస్తాయి. అలాగే ఎరువులు కూడా ఇచ్చుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి టిప్స్ దగ్గర మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. అందుకని ఈ ఆకులు ఈ ఆకులు చూసారా, ఈ ఆకులు వెనక ఏమీ లేదు, నీట్గా ఉంది చూడండి, పెస్ట్ అనేది లేకుండా. నల్ల నల్ల మచ్చలు వస్తాయి. అలాంటి మచ్చలు వచ్చినప్పుడు మనకి మొగ్గలు కూడా సరిగా విచ్చుకోవు, పూర్తిగా విచ్చుకోవు అనమాట. మొగ్గలు సగం సగం వచ్చి అవి మాడిపోతూ ఉంటాయి.
అలాంటివి ఏమీ లేకుండా ఉండాలంటే ఇప్పుడు మనం హెల్తీగా సాయిల్ అనేది ఈ మొక్క నాటుకునేటప్పుడే హెల్తీగా ఉండేటట్టు చూసుకుంటే చక్కగా ఇలా మొగ్గలు ఫ్రెష్గా వస్తాయి, పూలు చక్కగా పూస్తాయి. పింక్ కలర్లా వస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫోటో ఉంటే పెడతాను. ఇలా మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉంటేనే చక్కగా హెల్తీగా ఉంటాయండి ప్లాంట్స్ అయితే. మీకు ఒక విషయం చూపిస్తాను. ఇవి పింక్ కలర్ రోజ్ ఫ్లవర్స్ అండి. ఇవి చూడండి, నేను అక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ అన్ని నాలుగు పువ్వులు అయితే పూసాయి, చూడొచ్చు మీరు కూడా. కానీ నేను ఇవి పువ్వుల్ని తెంపలేదు, వర్షాలు బాగా ఉన్నాయి. ఇంకా సరే వీడియో తీద్దాం తీద్దాం అంటే అట్లాగే ఇదైపోయింది, మీకు చూపిద్దామని. కానీ ఇలా కట్ చేసుకుంటేనే మనకి మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి పువ్వులు అనేవి వస్తాయండి. చూడండి, లేకపోతే ఇలాగ కొమ్మ కూడా ఎండిపోతుంది చూడండి పువ్వు వచ్చిన దగ్గర నుంచి. మనం ఎప్పుడైనా కానీ కట్ చేసేసుకుంటూ ఉంటేనే చక్కగా మళ్ళీ మనకి కొత్త చిగుర్లు వచ్చి పూలు పూస్తాయి, లేకపోతే ఇలా ఎండిపోతాయి. అలా అలా మనం కట్ చేయకపోతే ఎంతవరకైనా కానీ ఎండిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఈ పువ్వు ఉంది కదా, ఈ పువ్వు ఉన్న కొమ్మ మనం కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూసారా, ఇక్కడ సన్నగా ఉంది కదా. ఇవన్నీ పెద్ద లావు అయితే కావట్లేదు, కానీ ఇంత సన్నగా ఉన్నా కానీ మనం కొంచెం అయితే కట్ చేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా కట్ చేసేసామంటే మనకి కొంచెం మళ్ళీ బాగా వస్తాయి అన్నమాట. మళ్ళీ వచ్చేవి పూలు పెద్ద సైజులో వస్తాయి, చక్కగా చిగుర్లేసి ఇలా ఇలా సన్న సన్నగా ఉన్నాయన్నీ తీసేసుకోవచ్చండి. ఇలా తీసేసుకుంటూ ఉంటేనే బాగా పూస్తాయి. ఇవైతే ఇవైతే హైబ్రిడ్ వాటిల్లాగా బాగా పెద్దగా అయిపోవడం అయితే చూడలేదు నేను. కొమ్మలు అయితే ఇలా చిన్నగానే ఉంటున్నాయి, చిన్నగా ఉండి చక్కగా ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇంకా ఈ చిగుర్లకి ఇంకా చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి, ఇప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నాయి చిగుర్లకైతే. అయితే వీటికి ఈ వర్షాకాలంలో మనకి ఎరువులన్నీ కూడా వర్షానికి మొత్తం అంతా కారిపోయి ఉంటాయి కదా. ఇలా చిన్న చిన్న మొగ్గలు వస్తాయండి, చిన్న చిన్న పూలు వస్తాయి. అందుకని చెప్పి మనం ఎరువులు అయితే ఇవ్వాలి. ఏ నేను ఎరువులు ఎలా ఇస్తానో అనేది మీకు చూపిస్తాను. మనం గులాబీ చెట్లకి ఎక్కువగా మనం ఉల్లి పొట్టు అనేది వేస్తుంటాం కదండి, దీంట్లో సల్ఫర్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి బ్లాక్గా కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఫంగస్ అండి. ఈ బ్లాక్ ఫంగస్ అయితే చెట్లకి మనం వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం వాటర్ పోసేసుకొని మనం ఒకసారి కనుక కడిగేసేసి శుభ్రంగా ఆ నలుపు అనేది పోతుందన్నమాట. ఇంకా నలుపు ఏమన్నా ఉంటే ఒకటికి రెండు సార్లు అయినా కడిగేసుకోవాలి. లేదంటే గులాబీ చెట్లలో వేసేటప్పుడు వాటికి ఫంగస్ అనేది చాలా త్వరగా వస్తుంది. ఇదిగోండి ఇలా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత మనం ఇందులో మట్టిలో ఇలా గుచ్చేసేయచ్చు. ఇదేంటనుకుంటున్నారు? ఇదేమో టీ పొడి అండి. ఇది వాడేసిన టీ పొడి ఈరోజే వేసాను, ఫ్రెష్గా ఉంది. ఇదేమో కాఫీ పొడి చూడండి. ఇందులో మనం కాఫీ పొడిలో మనం పాలు కలపం కదా, డికాషన్ తీసుకుంటాం కదా, అందుకని నల్లగా ఉంది. ఇది మనం డైరెక్ట్గా వేసుకున్న ఏం కాదు, కానీ టీ పొడి మాత్రం వేయకూడదు. చూడండి ఇలా ఫంగస్ అనేది వస్తుంది, మనం పాలు కలుపుతాం కాబట్టి. అప్పుడు దాన్ని కొంచెం ఎండనివ్వాలి. ఇలా మట్టిలో కనుక మనం ఇలా వేసేసామంటే అది ఆరిపోతుంది. ఇలా మనం ఒక పది పదిహేను రోజుల పాటు ఇలా వేసి పెట్టామంటే కుండీల్లో చూడండి చక్కగా మంచి గులాబీ చెట్లకైతే చక్కటి ఎరువు అనేది తయారవుతుంది. ఇలా లోపలికి అనేది చేసుకోవాలి, చూపిస్తా. ఇప్పుడు ఇదంతా కూడా టీ పొడి, కాఫీ పొడి అండి. దాంతోపాటు మనం ఉల్లి పొట్టు వేసాం కదా, మీకు ఇవి చూపిస్తా. పారిపోయిన ఏమో కానీ వానపాములు అయితే ఇందులో చాలా ఉన్నాయండి. ఇదిగోండి, వీటి కోసమే నేను ప్రయత్నం చేసేది. చూడండి ఎలా ఉన్నాయో కనిపిస్తున్నాయండి. ఇలా ఈ వానపాములు కూడా బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట మనం ఈ ఈ కాఫీ పొడి, టీ పొడి వేయటం వల్ల. చూడండి ఎలా ఉన్నాయో. మన సాయిల్ని ఎప్పుడు హెల్దీగా ఉంచేవి ఇవి, రైతులకి నేస్తాలన్నమాట. ఇప్పుడు మనం ఇవన్నీ బాగా ఇష్టంగా తిని బాగా లావుగా తయారవుతాయండి. చాలా లావుగా హెల్దీగా ఉన్నాయి చూడండి.
ఇలాంటి లోపలైతే ఇంకా చాలా ఉన్నాయి. మనము కొంచెం ఈ ఉల్లి పొట్టుని, టీ పొడి అంతా కూడా ఇలా పెట్టేసామంటే అవి ఎరువు చేసేస్తాయి చక్కగా. అవి చెయ్యకపోయినా ఒక పర్వాలేదు, ఉన్నాయి కాబట్టి చేస్తాయి, తింటాయి, తినేసి ఎరువు చేసేస్తాయి. పోనీ అలాంటి వానపాములు లేవు అని అనుకుందాము, మన గార్డెన్లో లేనప్పుడు అయినా కానీ ఇలా మట్టి అనేది కొంచెం తీసేసి మీరు సపరేట్గా కుండీలో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్నాక ఒక పది రోజులకి అదంతా కూడా బాగా మగ్గిపోతుంది, మగ్గిపోతుంది, ఎండిపోతుంది. మీరైతే నీళ్ళు అయితే పోయకూడదు, పోయకుండా ఉంటే అలా మగ్గిపోతుంది అనమాట. అప్పుడు దాన్ని తీసి మనం ఈ ఒక దోసెడైతే తీసుకొని మనం కుండీలో వేసుకోవాలి. చూపిస్తాను మీకు. చూడండి, కుండీల్లో ఇలా నిమ్మ చెక్కలు ఉంచడం ద్వారా ఇవి ఎసిడిక్ నేచర్ని కలిగి ఉంటాయి అన్నమాట ఈ నిమ్మ చెక్కలు అనేవి. చూడండి వానపాములు ఎలా ఉన్నాయో. మనం ఇచ్చే పాటింగ్ మిక్స్లో, మనం తయారు చేసుకున్న పాటింగ్ మిక్స్లో ఆటోమేటిక్గా అలా వచ్చేస్తాయి. నేనైతే ఎరువైతే బయట ఇప్పటి వరకు బయట ఒక్కసారి కూడా కొనలేదండి. మొత్తం ఇలా నేనే తయారు చేస్తాను ఎరువు అంతా కూడా. నా పాత వీడియోలు చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇలా మనం లోపలికి గుచ్చి పెట్టేసుకోవాలి. నత్తలు అలాంటివి ఉన్నా కానీ నిమ్మ చెక్క ఊరికి మనం పైన అలా వేసామనుకోండి, ఆ నత్తలు వచ్చి దానికి పట్టుకుంటాయి. ఆ తర్వాత తీసేయచ్చు. అలాగే బనానా పీల్స్ వేసినా కానీ వచ్చేస్తాయి. మనం ఫ్రెష్ది తీసుకొని పండు తినేసి పీల్ దీనిపైన పెట్టామంటే పీల్కి అంతా కూడా వచ్చి అంటుకుపోతాయి. తర్వాత తీసేయచ్చు వాటిని ఈజీగా. మనం ఇలా కనుక వేసుకున్నామంటే చాలు. ఇలా మట్టి కొంచెం ఇది చేసుకొని తర్వాత ఒక దోసడైతే చుట్టూ వేసేసామంటే చాలండి, చక్కగా పూస్తాయి. మనకి మనకి చూడండి ఈ వర్షాకాలం ఇలా చీమలు కూడా పుట్టలు పెట్టేస్తుంటాయి. ఎక్కడ పడితే అక్కడ చీమలు అయితే ఎక్కువగా వస్తుంటాయి. వాటిల్ని మనం ఇలా కదిలించామంటే చాలు, వెళ్ళిపోతాయి. నేను ఈ చిన్న ఈ తోటకూర ఉన్న కుండి ఇందులో పెట్టాను కదా, దాని కింద వచ్చి చేరుకున్నాయి అన్నమాట. మనం అలా కనుక కదిలించామంటే అవి వెళ్ళిపోతాయి. లేకపోతే మనం ఈ అంచమ్మడి కొంచెం గమ్యాక్షన్ వేసుకోవచ్చండి. కుండీ దగ్గర వేసుకున్నామంటే చాలు, ఇక మళ్ళీ అక్కడ అవి దాడి చెయ్యవు.
చూడండి, ఉస్తికాయ మొక్క, అడవి వంగ అంటారు కదా, అదే. నేను సీడ్స్ వేశాను, ఇందులో వచ్చింది. కొంచెం పెద్ద అయ్యాక తీసి వేరే నాటుకోవాలి. మాకైతే బాగా వర్షాలు పడ్డాయండి, అన్ని గింజలన్నీ కూడా కొట్టుకుపోయాయి. కానీ ఇదొక్కటి మొండి మొక్క, ఇదొక్కటి మాత్రం వస్తుంది. ఇలా టీ పొడి, కాఫీ పొడి కలిపినటువంటి ఈ మట్టిని మనం ఆకుకూరలకైతే వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి ఆకుకూర. స్పెషల్గా పాలకూర అయితే ఎంత పెద్ద పెద్ద ఆకులు అంటే చారడేసి ఆకులు వస్తాయి. మన ఛానల్లో అంతకుముందు నేను ఒక వీడియో చేసే పెట్టాను, చూడండి ఎంత బాగా వచ్చాయో ఆకులు, మీకు తెలుస్తుంది. ఇది చూస్తున్నారా, ఇది నాటు గులాబీ అండి. చూడండి చెట్టు నిండా అయితే పువ్వులు మొగ్గలు ఎలా వచ్చాయో, ఎప్పుడు పూస్తూనే ఉంది. ఇదైతే ఎంత స్ట్రాంగ్గా ఉందో. పెట్టిందేమో చిన్న పాట్లో పెట్టాను నేను, ఈ ట్వంటీ లీటర్స్ ఆయిల్ క్యాన్లో పెట్టాను. చూడండి పువ్వులు అయితే ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇవి ఇంకా పెద్ద సైజు వస్తాయి, దీనికి బలం లేదు. చెట్టు అయితే చూడండి ఎంత మొత్తం ఇదే గుంజుకుంటున్నట్టుంది. ఈ స్టెమ్ అయితే ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పొడవైంది. పైకి ఎదిగినాక ఎన్ని బ్రాంచెస్ అయితే వచ్చింది దీనికి, చూ చూడొచ్చు. దీనికేనండి అంటు కడతారు. ఇది ఇంత స్ట్రాంగ్గా ఉండడం వల్లే మనకి హైబ్రిడ్వి చక్కగా పూలు పూస్తాయి. వీటికే కడతారనమాట. అవి వేర్లు రావు, అవి కొమ్మలు గుచ్చితే. కానీ ఇవి నేను కొమ్మే పెట్టాను, చక్కగా పూస్తుంది. చూడండి ఎంత చెట్టు అయిందో. ఇది ఉండడం మాత్రం ఈ దీంట్లో పెట్టాను నేను, వాటర్ బబుల్లో పెట్టాను. ఇదిగోండి మొదలు చూడండి ఎంత పెద్ద మొదలైందో అక్కడ మీకు కనిపిస్తుందో. ఇదిగోండి మొదలు ఎంత పెద్ద మొదలైంది. బలం అంతా గుంజుకుంటుంది ఇది, గుంజుకొని ఎంత పెద్దగా అయింది. ఈ సన్న కొమ్మలు పెట్టినా వచ్చేస్తాయి చాలా ఈజీగా. ఇదైతే అరచే అంత గులాబీ పూసేవండి. ఈ మధ్య నేను ఏమి ఎరువులు ఇవ్వలేదు, వీటిల్ని ఈ కటింగ్ కూడా చేయలేదు, అంటే ట్రిమ్ చేయలేదు. కొమ్మలు చూడండి ఎలా సాగిపోయాయో, సన్నగా అయిపోయాయి, బలమే లేకుండా అయిపోయింది ప్లాంట్ అయితే. మనం ఎప్పటికప్పుడు వీటికి మనం ఎరువులు అనేవి ఇస్తుంటేనే మనకి చాలా బాగా పూలు పూస్తూ ఉంటాయి. దీనికి ఎగ్ షెల్ పౌడరు, ఇలా ఆనియన్ పీల్స్, కాఫీ పొడి, టీ పొడి, అప్పుడప్పుడు లెమన్ పీల్స్, ఇలా ఎండబెట్టినవైనా కానీ ఏవైనా సిట్రస్ ఫ్రూట్స్ ఏవైనా కానీ ఎండబెట్టి మనం ఇచ్చామంటే చాలు, చాలా పెద్ద సైజులో చక్కగా పూస్తూ ఉంటాయి. లేకపోతే ఇలా పీలగా ఉంటాయి అన్నమాట.
ఓకే అండి, ఈ వర్షాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు ఈ గులాబీలకి తీసుకోవాలో చూసారు కదా. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.